Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. అనుకోని పరిస్థితుల్లో అలేఖ్య మెడలో తాళి కట్టిన సీను, షాక్లో ఆదిత్య. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే అలేఖ్య అయితే పద్మమ్మ సింహాద్రుల దగ్గర చాలా మారం చేస్తూ ఉంటుంది. తనకు ఇంట్లో ఉండడం జైల్లో ఉందని చెప్పడంతో అప్పుడే అక్కడికి వచ్చిన సీను ఎలాగైనా అలేఖ్యని సంతోషంగా ఉంచాలి అని అలేఖ్యని బయటికి తీసుకెళ్తాడు. ఇక అలేఖ్య సీనుతో చాలా సంతోషంగా సరదాగా గడుపుతూ ఉంటుంది. నేరుగా సీను అలేఖ్యని తన ఇంటికి తీసుకెళ్తాడు. అలేఖ్య సీను అక్కడికి వెళ్ళేసరికే అవ్వ పొయ్యి ఊదుతూ ఉంటుంది. అది చూసి అలేఖ్యకి అది చాలా చిత్రంగా అనిపిస్తుంది. ఇక అవ్వతో మాట్లాడుతూ, అవ్వ నేను కూడా ఒకసారి ఆ పొయ్యి ఊదుతాను అని చెప్తే అప్పుడు ఇక అవ్వ కూడా వద్దమ్మా, అది నీతోని కాదు అని అంటుంది. అప్పుడు అలేఖ్య చాలా మారం చేస్తూ, లేదు సీను, నేను ఊదుతాను, నేను ఊదగలను అని చెప్పగానే ఇక ఏమీ చేయలేక సరే అంటారు. ఇక అలేఖ్య గొట్టం తీసుకొని పొయ్యి ఊదుతూ ఉంటుంది. ఆ పొగ అంతా కూడా ఒక్కసారిగా కళ్ళల్లోకి వచ్చేసరికి కళ్ళు బాగా మంటలు మండుతూ ఉంటాయి. దాంతో సీను నా కళ్ళు మండుతున్నాయి అని అంటూ ఉంటే ఇక సీను అలేఖ్య దగ్గరికి వచ్చి అలేఖ్య కళ్ళని చూస్తూ ఉంటాడు. ఇక సీను అలేఖ్యతో అంత ప్రేమగా చనువుగా ఉండడం చూసి అవ్వకైతే చాలా సంతోషంగా ఉంటుంది. అలేఖ్య సీనుల జంట చూడ్డానికి చాలా ముచ్చటగా ఉందని మురిసిపోతూ ఉంటుంది. నిజంగా ఇన్ని రోజుల తర్వాత మా సీనుగాడు ఒక పిల్లతో సంతోషంగా సరదాగా ఉన్నాడు అంటే అది గీ పిల్లతోనే. గీ పిల్ల ఎవరో కానీ మా సీనుగానికి సరైన జోడు, వీళ్ళిద్దరి జంట చూడముచ్చటగా ఉంది అని మురిసిపోతూ ఉంటుంది. ఇక అలేఖ్య కూడా సీను తనని అంత జాగ్రత్తగా చూసుకోవడం చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అవ్వ వాళ్ళనే చూస్తూ ఉంటే అప్పుడే సీను, ఏందే అవ్వ గట్ల చూస్తావేంది మమ్మల్ని అని అంటుంది. అప్పుడు ఇక అవ్వ, ఒరే సీనుగా నువ్వు ఏమి అననంటే నీకొక మాట చెప్తాన్రా అని అంటుంది. అప్పుడు సీను, నేనేమనుకుంటానే, నువ్వు మా అవ్వవే కదా, చెప్పు ఏంటో అది అని అంటే అప్పుడు అవ్వ, ఒరే నువ్వు ఈ పిల్ల చూడ్డానికి చిలక గోరింకల్లా ఉన్నారు, మీ జంట చూడముచ్చటగా ఉందిరా అని అవ్వ చెప్పగానే సీను అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏందే అవ్వ ఏమంటున్నావు నువ్వు అని అంటే అప్పుడు అవ్వ, రే సీనుగా, నువ్వు నిజం చెప్పరా, గా పిల్లంటే నీకు కూడా చాలా ఇష్టం కదా అని చెప్పగానే ఇక సీను సిగ్గుపడిపోతూ ఉంటాడు. నీకెట్లా తెలిసే అవ్వా అని అంటే అప్పుడు ఈ కవ్వ, లేకపోతే ఏంట్రా, నువ్వు అప్పుడు ఆనందిని చాలా ఇష్టపడ్డావు, కానీ అనుకోకుండా ఆనంది వేరొకరికి భార్య అయింది. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత నువ్వు ఈ అమ్మాయితోనే చాలా చనువుగా సంతోషంగా ఉంటున్నావు. దీన్ని బట్టే నాకు అర్థమైపోయిందిరా నువ్వు గీ పిల్లని ఇష్టపడుతున్నావని అని చెప్పప్పుడు సీను, ఇదిగో అవ్వా మెల్లగా మాట్లాడే, గా సిలకమ్మ ఎవరో ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరి బిడ్డో తెలీదు, అలాంటి అమ్మాయిని మనం పెళ్ళెట్ట చేసుకుంటామే అని అంటాడు. అప్పుడు అవ్వ, రే నీకు రాసి పెట్టుంటే ఆ పిల్లే నీ జీవితంలోకి వస్తుందిరా, నువ్వు చూస్తూ ఉండు, ఆ దేవుడు నువ్వు ప్రేమించిన ఆనందిని నీకు దూరం చేశాడు, ఈ పిల్లని మాత్రం నీకు దూరం చెయ్యర్రా, ఆ మూడు గల్ల స్వామి నిన్ను కరుణిస్తాడు అని అవ్వ చెప్తూ ఉంటే సీను కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. నువ్వు చెప్పింది నిజమైతే ఎంత బాగుంటుందే అవ్వా అని అంటూ ఉంటే అప్పుడే అలేఖ్య అక్కడికి వచ్చి, ఏంది సీను మీరే మాట్లాడుకుంటున్నారేంటి, నా గురి నాతో మాట్లాడరా అని అంటే అప్పుడు అవ్వ నీ గురించే మాట్లాడుతున్నామే పిల్ల అని అంటుంది. అప్పుడు ఈ కాలేక నా గురించా ఏం మాట్లాడుతున్నారు అని అడిగితే అప్పుడు ఇక సీను కవర్ చేస్తూ ఉంటాడు. ఏం లేదమ్మాడి, నువ్వు ఇంటికాడ అత్త మామల్ని ఎంత సతాయిస్తున్నావో చెప్తున్నాను అంతే అని సీను కవర్ చేస్తాడు. ఇక సీను అలేఖ్య ఇద్దరు ఆడ సరదాగా గడుపుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మరో పక్క ఆనంది ఇంట్లో ఉండగా అప్పుడే ఆదిత్య ఆనంది దగ్గరికి వస్తాడు. ఆనంది అని చెప్పగానే అప్పుడు ఆనంది ఏంటి ఆదిత్య గారు అని అంటుంది. అప్పుడు ఆదిత్య, ఆనంది చాలా రోజులవుతుంది, నేను ఒకసారి దివ్యని చూడాలి అనుకుంటున్నాను, చాలాసార్లు తనని చూడడం కుదరలేదు, ఈరోజు ఫ్రీగా ఉన్నాం కదా పద అలా వెళ్ళి మీ అమ్మా నాన్నల్ని చూసినట్టు ఉంటుంది, దివ్యతో మాట్లాడినట్టు ఉంటుంది అని ఆదిత్య చెప్పగానే ఆనంది చాలా సంతోషపడుతుంది. నిజమా ఆదిత్య గారు, అయితే పదండి ఇప్పుడే మా ఇంటికి వెళ్తాం వెళ్దాం అని అంటుంది. అప్పుడే ఇక ఆదిత్య సరే అని వెళ్తూ ఉంటే అప్పుడే ఆనంది మా అమ్మ నాయనలకి ఫోన్ చేసి చెప్తాను అని అంటే, వద్దానంది వాళ్ళకెందుకు ఇబ్బంది, వెళ్ళి అత్తయ్య మావయ్యని చూసి దివ్యతో మాట్లాడి వచ్చేద్దాం అని ఆదిత్య చెప్పగానే ఇక ఆనంది కూడా సరే అని చెప్పి ఇద్దరు సింహాద్రి వాళ్ళ ఇంటికి వస్తారు. వాళ్ళు అక్కడికి రావడం చూసి సింహాద్రి పద్మమ్మ అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఆదిత్య ఆనంది సింహాద్రి పద్మమ్మలతో మాట్లాడుతూ ఉండగా అప్పుడే ఆనంది, ఈ అమ్మ అన్నట్టు దివ్య ఆడికిపోయింది, జ్యోతమ్మ ఇంట్లో జ్యోతమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిందా అని అంటే అప్పుడు పద్మమ్మ, లే బిడ్డ దివ్య ఇంట్లో ఉండి బోర్ కొడుతుందని చెప్తే సీనుగాడు బయటికి తీసుకెళ్ళిండు, ఈ పాటికి తీసుకొస్తూ ఉంటాడు అని చెప్పగానే ఇక ఆదిత్య ఆనంది సరే అనుకుంటారు. ఎంతసేపు అవుతున్నా కూడా సీను అలేఖ్య ఇద్దరు ఇంటికి రాకపోయేసరికి అప్పుడే ఆదిత్యకి ఆఫీస్ నుండి ఫోన్ వస్తుంది. ఇక ఫోన్ మాట్లాడిన తర్వాత ఆదిత్య ఆనందితో, ఆనంది నాకు ఆఫీస్ నుండి అర్జెంట్ కాల్ వచ్చింది, మనం వెంటనే బయలుదేరాలి పద అని చెప్పగానే ఇక ఆనంది, అదేంటి ఆదిత్య గారు దివ్యని చూడాలని వచ్చిర్రు కదా అని అంటే, దివ్య ఇంటి దగ్గర లేదు కదా ఆనంది, మళ్ళీ ఇంకెప్పుడైనా వచ్చినప్పుడు చూస్తానులే, ఇప్పుడు అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పి ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా కారులో బయలుదేరతారు. అలా వెళ్తూ ఉంటే అప్పుడే అక్కడ సీను దివ్య ఇద్దరు షాప్ దగ్గర ఉండడం ఆనంది గమనిస్తుంది. ఇక వెంటనే ఆదిత్య గారు, అదిగో సీను దివ్య గిన్నె ఉర్రు అని చెప్పి కార్ని స్టాప్ చేపిస్తారు. ఇక ఆనంది సీను అని పిలవగానే ఇక సీను అక్కడికి వచ్చి సీను ఆనంది ఆదిత్యాల్ని చూసి, హాయ్ అమ్మాడి, హాయ్ ఆదిత్య బాబు, ఏంది గిట్లొచ్చిర్రు, ఆఫీస్ కాడికి వెళ్ళొస్తుర్రా అని అంటే అప్పుడు ఆదిత్య, లేదు సీను, నీ మేము దివ్యని చూడ్డానికి వచ్చాం, కానీ నువ్వు నువ్వు దివ్యని తీసుకొని బస్తీకి వచ్చావంట కదా, అత్తయ్య వాళ్ళు చెప్పిర్రు అని చెప్పగానే అదిగో ఆ చిలకమ్మ ఆన్నే ఉంది అని చెప్పి ఇక అలేఖ్యని అక్కడికి తీసుకొస్తాడు. అలేఖ్య చాక్లెట్స్ కొనుక్కుంటుంది. అక్కడికి రాగానే ఇక సీను, ఇదిగో చిలకమ్మ మీ అక్కొచ్చింది అని చెప్పగానే అక్కొచ్చిందా అని చెప్పి ఆనంది దగ్గరికి వచ్చి అక్క అని ఇద్దరూ కూడా ఆప్యాయంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆనంది, దివ్య ఎలా ఉన్నావు అని అడిగితే అప్పుడు దివ్య, నేను బాగానే ఉన్నానక్క, ఇదిగో ఈ చాక్లెట్ నీకు బావగారికి కూడా ఇస్తాను అని చెప్పి ఇక అలేఖ్య ఆదిత్య దగ్గరికి చాక్లెట్ ఇవ్వడానికి వెళ్తూ ఉంటుంది. ఆదిత్య కూడా దివ్యని చూడడం మొదటిసారి కాబట్టి దివ్యని ఎప్పుడెప్పుడు చూస్తానా అన్నట్లుగా వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆదిత్య దగ్గరికి వెళ్ళి ఆదిత్యకి చాక్లెట్ ఇస్తూ ఉండగా ఇంతలోనే ఆదిత్యకి ఆఫీస్ నుండి మళ్ళీ కాల్ వస్తుంది. ఇక వెంటనే కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే అలేఖ్య, ఇదిగోండి బావగారు చాక్లెట్ అని చెప్పి ఆదిత్యపై పడేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దాంతో ఆదిత్య అలేఖ్యని చూడడం ఈసారి కూడా మిస్ అయిపోతారు. ఆఫీస్ నుండి అర్జెంటుగా రావాలని చెప్పడంతో ఆదిత్య ఆనందితో, ఆనంది మనం దివ్యతో తర్వాత మాట్లాడొచ్చు, మనం అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి, ఇంపార్టెంట్ డీల్ ఒకటి వచ్చింది అని చెప్పగానే ఇక ఆదిత్య అలే ఆనంది ఇద్దరూ కూడా ఆఫీస్కి బయలుదేరుతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత సీను అలేఖ్య ఇద్దరూ కూడా సరదాగా మాట్లాడుకుంటూ రోడ్డుపై నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అప్పుడే సీను, సిలకమ్మ ఇక ఈ రోజుకి తిరిగిన కాడికి చాలు, పద ఇంటితాన అత్తమామలు నీకోసం ఎదురు చూస్తూ ఉంటారు అని చెప్పగానే అప్పుడు అలేఖ్య, లే సీను, నేను అప్పుడే ఇంటికి వెళ్ళను, ఇంకాసేపు మనం ఇక్కడే ఆడుకుందాం అని అంటుంది. అప్పుడు సీను, ఇంకెంతసేపు చిలకమ్మ అని అంటూ ఉంటే ఇక అలేఖ్య మాత్రం వినకుండా మారం చేస్తూ ఉంటుంది. దాంతో సీను కూడా సరే ఇప్పుడు ఏం చేద్దామో చెప్పు అనగానే అప్పుడు ఇక అలేఖ్య, అదిగో సీను అక్కడ ఏదో పార్కు ఉంది కదా, అక్కడ కాసేపు ఆడుకొని అప్పుడు ఇంటికి వెళ్దాం అని చెప్పగానే సీను ఇక తప్పక ఒప్పుకుంటాడు. అలేఖ్యని ఆ పార్కులోకి తీసుకెళ్ళి అక్కడే ఆడుకుంటూ ఉంటారు. ఇక అలా ఆడుకుంటూ ఉండగా ఆ పార్క్కి చాలామంది ప్రేమ జంటలు వస్తాయి. ఇక ఒక ప్రేమ జంట ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే వాళ్ళు మాట్లాడుకుంటూ, నువ్వు లేకుండా నేను ఉండలేను, మనిద్దరం ఎప్పుడు ఇలాగే కలిసి సంతోషంగా ఉండాలి అంటే మనం వెంటనే పెళ్లి చేసుకోవాలి అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటలన్నీ కూడా అలేఖ్య చాటుగా ఉండి వింటూ ఉంటుంది. ఏంటి వీళ్ళు వీళ్ళు ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు అంటే మనకి నచ్చిన వాళ్ళు ఎప్పుడు మనతో ఉండాలి అంటే మనం పెళ్లి చేసుకోవాలన్నమాట. నాకు సీను అంటే చాలా ఇష్టం, సీను ఎప్పుడు నా పక్కన ఉంటే నేను సంతోషంగా ఉంటాను, నాకు ఏం కావాలన్నా సీను తీసుకొస్తాడు, ఎక్కడికి వెళ్ళాలన్నా తీసుకెళ్తాడు, అలాంటి సీను ఎప్పుడూ నాతోనే ఉండాలి, అలా ఉండాలి అంటే నేను సీనుని పెళ్లి చేసుకోవాలన్నమాట అని అలేఖ్య తనకి తెలియకుండానే అమాయకంగా అనుకుంటూ ఉంటుంది. ఇక పార్క్లో కాసేపు ఆడుకున్న తర్వాత సీను అలేఖ్య దగ్గరికి వచ్చి, ఇదిగో చిలకమ్మ ఇక వెళ్దాం పద, ఆకలేస్తుంది అని చెప్పగానే ఇక అలేఖ్య సరే సీను పద వెళ్దాం అని చెప్పి ఇద్దరు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అలేఖ్య మాత్రం పార్కులో ఆ ప్రేమికులు మాట్లాడుకున్న మాటలే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఎలాగైనా నేను సీనుని పెళ్లి చేసుకోవాలి, ఎప్పుడూ సీనుతోనే ఉండాలి అని చెప్పి అలేఖ్య అనుకుంటూ ఉంటుంది. అలా వెళ్తూ ఉండగా దారిలోనే అలేఖ్యకి ఒక గుడి కనిపిస్తుంది. ఆ గడి ఆ గుడి చూడగానే ఇక అలేఖ్య, సీను ఒకసారి మనం గుళ్ళోకి వెళ్ళొద్దాం అని చెప్పగానే ఇక సీను, ఏంది చిలకమ్మ గిప్పుడు గుడి తానికెందుకు, గుడికాడికి రేపొద్దాం పద వెళ్దాం అని సీను అంటాడు. అప్పుడు అలేఖ్య, లే సీను ఇప్పుడే మనం గుళ్ళోకి వెళ్ళి వెంటనే మళ్ళీ ఇంటికి వెళ్దాం ప్లీజ్ సీను అని బ్రతిమలాడేసరికి ఇక సీను చేసేదేం లేక అలేఖ్యతో పాటే గుళ్ళోకి వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళి అలేఖ్య సీను దేవుణ్ణి దండం పెట్టుకుంటూ ఉంటారు. అప్పుడే అలేఖ్య ఎలాగైనా ఈ గుళ్ళోనే దేవుడి దగ్గరే సీను చేత తాళి కట్టించుకొని తనని పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది. ఇక అలా అనుకొని అటు ఇటు చూస్తూ ఉండగా అక్కడే అమ్మవారి దగ్గర ఒక పసుపు తాడు కనిపిస్తుంది. ఆ పసుపు తాడుని చూసి అలేఖ్య పసుపు తాడుని తీసుకొని సీను దగ్గరికి వస్తూ ఉంటుంది. సీను మాత్రం అలేఖ్య ఎక్కడికి వెళ్ళిందా అని గుడి మొత్తం వెతుకుతూ ఉంటాడు. అలా వెతుకుతూ ఉండగా అలేఖ్య ఒక చోట కనిపిస్తుంది. ఇక అలేఖ్యని చూసి, ఏంది చిలకమ్మ యాడికి పోయినావు, నీ కోసం నేను ఎక్కడని వెతకాలి, పద ఇంటికి వెళ్దాం, దేవుణ్ణి చూసి మంచిగా దండం పెట్టుకున్నావు కదా, ఇక వెళ్దాం పద అని అంటే అప్పుడు అలేఖ్య వెళ్దాం సీను, కానీ నువ్వు ఒక పని చేయాలి అని అంటుంది. అప్పుడు సీను మళ్ళా ఏం చేయాలి చిలకమ్మ అని అంటే అప్పుడు అలేఖ్య లే సీను, నేను చెప్పింది నువ్వు చేస్తానని చెప్పు అని అంటే సీను ముందు ఆ పనేంటో చెప్పు అని అంటాడు. అప్పుడు అలేఖ్య లే సీను, నువ్వు కాదంటావు, ముందు నాకు మాటివ్వు, నేను ఏం చెప్పినా చేస్తానని అని చెప్పగానే ఇక సీను సరే అని చెప్పి అలేఖ్యకి మాట ఇస్తాడు. చెప్పు చిలకమ్మ, నన్నేం చేయమంటావు, ఏం చేయమన్నా చేస్తాను అని అంటాడు. అప్పుడు అలేఖ్య తన దగ్గర ఉన్న పసుపు తాడుని సీనుకి చూపిస్తూ ఉంటుంది. అది చూసి సీనుకి ఏమీ అర్థం కాదు. ఏంది చిలకమ్మ, అక్కడ అమ్మోరి దగ్గర ఉండాల్సిన పసుపు తాడు నువ్వెందుకు తీసుకొచ్చావు, పాపం కాదు, అక్కడ పెట్టిరాపో అని అంటాడు. అప్పుడు అలేఖ్య లే సీను, ఈ పసుపు తాడు ఇప్పుడు నువ్వు నా మెడలో కట్టాలి అని చెప్పగానే సీను ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంది చిలకమ్మ, నువ్వు ఏం మాట్లాడుతున్నావు, ఈ పసుపు తాడు నీ మెడలో కట్టడం ఏంటి, అది చాలా పాపం తెలుసా, కళ్ళు పోతాయి అని అంటూ ఉంటాడు. అప్పుడు అలేఖ్య లేదు సీను, నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఎప్పుడు నువ్వు నాతోనే ఉండాలి, నువ్వు నాతో ఉంటే నేను సంతోషంగా ఉంటాను. ఇందాక పార్కులో ఎవరో మాట్లాడుకుంటుంటే విన్నాను, ఒక మనిషి మనతోనే ఉండాలి అంటే మనం ఆ మనిషిని పెళ్లి చేసుకోవాలి అని. అందుకే ఇప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావనుకో, ఎప్పుడు నేను నీతోనే ఉంటాను, నన్ను నన్ను నీ నుండి ఎవరు విడదీయలేరు, ప్లీజ్ సీను అని చెప్పి అలేఖ్య బలవంత పెడుతూ ఉంటే సీనుకి ఏం చేయాలో అర్థం కాదు. ఇప్పుడేం చేయాలి, సిలకమ్మకి గతం గుర్తులేదు, ఇప్పుడు తెలిసి తెలియక తనని నన్ను పెళ్లి చేసుకోమని చెప్తుంది. సిలకమ్మ అంటే నాకు కూడా ఇష్టమే, కానీ తన వాళ్ళెవరో తెలిసిన తర్వాత అందరి ఇష్టంతో మా పెళ్లి జరగాలని కోరుకున్నాను. కానీ చిలకమ్మ ఏంటి ఇప్పుడే పెళ్లి చేసుకుందామని మారం చేస్తుంది, ఎలాగైనా ఇది మరిపించాలి అని చెప్పి, చూడు చిలకమ్మ, మనం తప్పకుండా పెళ్లి చేసుకుందాం, కానీ ఇప్పుడు కాదు, తర్వాత చేసుకుందాం. పెళ్ళంటే మీ అమ్మ నాయన, మా అమ్మ నాయన, మీ అక్క బావ, అత్త మామ అందరూ ఉండాలి. మన ఇద్దరమే చేసుకుంటే ఎలా చెప్పు అని చెప్పి సీను అలేఖ్యకి సర్ది చెప్తూ ఉంటే అలేఖ్య మాత్రం లేదు సీను, ఇప్పుడే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి, లేకపోతే నేను ఊరుకోను అని అంటుంది. అప్పుడు సీను లేదు చిలకమ్మ, నేను చెప్పేది విను అని అంటూ ఉంటే ఇక అలేఖ్య అక్కడే ఉన్న ఒక కత్తి తీసుకొని తన గొంతు దగ్గర పెట్టేసుకుంటుంది. అది చూసి సీను ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. చిలకమ్మ ఏం చేస్తున్నావు నువ్వు, ఆ కత్తి దూరంగా పడేసేయ్ అని అంటాడు. అప్పుడు అలేఖ్య లే సీను, ఇప్పుడు నువ్వు ఈ తాళి నా మెడలో కడితేనే నేను బ్రతికుంటాను, లేకపోతే నేను చచ్చిపోతాను అని అలేఖ్య చెప్పడంతో ఇక సీను చేసేదేం లేక అలేఖ్య చేతిలో ఉన్న పసుపు తాడుని తీసుకొని తన మెడలో దేవుడు సాక్షిగా మూడు ముళ్ళు వేస్తాడు. అది చూసి అలేఖ్య అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక సీను తన మెడలో తాళి కట్టిన తర్వాత అలేఖ్య, సీను పద ఇప్పుడు ఇంటికి వెళ్దాం, ఇప్పుడు మన ఇద్దరిని ఎవ్వరూ విడదీయలేరు, ఎప్పుడు నువ్వు నాతోనే ఉంటావు అని అలేఖ్య అంటూ ఉంటే సీను కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక గుళ్ళో ఉన్న దేవుడికి దండం పెట్టుకొని సీను అలేఖ్య వెళ్తూ ఉంటారు. అప్పుడే సీను, ఇదిగో చిలకమ్మ, ఇప్పుడు మనం పెళ్లి చేసుకున్నాం కదా అని అంటే అప్పుడు అలేఖ్య, అవును సీను, ఇప్పుడు మనం పెళ్లి చేసుకున్నాం అని అంటుంది. అప్పుడు సీను, ఇప్పుడు మనం అత్త మామల దగ్గరకో లేకపోతే మా అవ్వ దగ్గరకో వెళ్ళడం కాదు, మీ అక్క బావల దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి అని చెప్పగానే ఇక అలేఖ్య కూడా సరే సీను, అయితే మనం అక్క వాళ్ళ ఇంటికి వెళ్దాం అని చెప్పగానే ఇక సీను సరే అని చెప్పి అలేఖ్యని తీసుకొని నేరుగా ఆనంది ఇంటికే వెళ్తాడు. అలేఖ్య సీను అక్కడికి వెళ్ళేసరికి ఇంట్లో శశికాంత్, సునంద, ఆదిత్య, ఆనంది అందరూ కూడా హాల్లో కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడే సీను గుమ్మం దగ్గర ఉండి అమ్మాడి అమ్మాడి అని పిలుస్తూ ఉంటాడు. ఇక సీను పిలుపు విని ఆనంది, సీను ఏంది గిట్లొచ్చినావు అని చెప్పి సీను దగ్గరికి వెళ్ళి చూసేసరికి సీను మెడలో పూలదండ ఉండడం, పక్కనే అలేఖ్య మెడలో కూడా పూలదండ ఉండడం చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంది సీను గిది అని అంటే అప్పుడు సీను, అమ్మాడి ఏం చేయాలో అర్థం కాలేదు, చిలకమ్మ పెళ్లి చేసుకోమని నన్ను చాలా బలవంతం పెట్టింది, నేను తనని పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతానని బెదిరించింది, తప్పనిసరి పరిస్థితుల్లో చిలకమ్మ మెల్లో తాళి కట్టాను, ఏం చేయాలో అర్థం కాక నీ కాడికే తీసుకొచ్చాను అని సీను ఆనందితో మాట్లాడుతూ ఉంటే అప్పుడే ఆదిత్య, సునంద, శశికాంత్ అందరూ కూడా వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక ఆదిత్య సీను పక్కన అలేఖ్య ఉండడం, అలేఖ్య మెడలో తాళి ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి, తను అలేఖ్య కదా, అలేఖ్య ఇక్కడికి వచ్చిందేంటి అని అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే ఆనంది ఏంటిది అని అంటే అప్పుడు ఆనంది, గదే నాకు అర్థం కావట్లేదు ఆదిత్య బాబు, దివ్య బలవంత పెట్టడంతో సీను దివ్య మెల్లో తాళి కట్టి దివ్యని పెళ్లి చేసుకున్నాడంట, ఇప్పుడు ఏం చేయాలి అని ఆది ఆనంది కంగారు పడుతూ ఉంటే ఆదిత్య, సునంద, శశికాంత్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడే సునంద, ఏంటానంది, దివ్య అంటే ఆ అమ్మాయేనా అని అంటుంది. అప్పుడు ఆనంది, అవునత్తయ్య గారు, తనే దివ్య, మీరు యాక్సిడెంట్ చేసిన అమ్మాయి తనే కదా అని చెప్పగానే ఇక సునంద, శశికాంత్, ఆదిత్యాలు ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఈ విధంగా సీను అలేఖ్యని పెళ్లి చేసుకొని ఆదిత్యకి షాక్ ఇవ్వబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.